అర్జెంట్ గా ఫోన్ చేశారేటి నేను పెళ్లి విషయంలో తొందర పడుతున్నానేమో అనిపిస్తుంది అయ్యి బాబాయ్ మళ్ళీ ఏమైందండి అతని భార్య గయ్యాలే కావచ్చు అంత మాత్రం చేత ఆవిడకి డైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తుంది అయ్యి బాబాయ్ మాట్లాడుకొచ్చింది ఏదో చెప్పి చేయాలి ఇవాళ రాక్షసే కానీ ఏదో ఒక రోజు తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడచ్చుగా అందుకని నేను ఆవిడ్ని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను మీరు ఎన్ని చెప్పిన ఆవిడ ఉందండి నా ప్రయత్నం నేను చేస్తాను మీరు ఏం చేసిన ఆవిడ రాగవతో కాపురం చేయదండి అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు ఎందుకంటే ఎందుకంటే ఆ ఆవిడికి వేరే వాళ్ళతో వేసారుందండి ఈ విషయం ఇన్నాళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి కానీ ఇప్పుడు చెప్పక తప్పుతలేదండి ఆవిడికి సుబ్బారావు చెత్తతో ఎఫర్ ఉందండి ఆడిద్దరు కలిసి బార్లు పబ్బులకి వెళ్తుంటారండి మన మధ్యలో మొగ్గులు చెప్పుకుంటా అది ఏవరండి అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని పడుకుంటారు ఆ గోవా అండి గోవా గోవా కూడా వెళ్ళారండి వెళ్దాం ప్లాన్ చేసుకున్నారండి పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది అవునా

నా ఐడియా ప్రకారం ఈ పాటికి అమ్మాయి లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి నిన్ను పెళ్లి చేసుకుంటానికి ప్రయత్నం నాకు నమ్మకం లేదు నాకుంది కావాలంటే చూడు ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది అదిగో మాట్లాడు హలో ఓకే అలాగే కార్ ఇవ్వండి కారా ఎందురా చెప్తా ఫోన్ వచ్చిందిగా వెళ్ళి పికప్ చేసుకొస్తాడు నన్ను క్షమించండి ఆ అమ్మాయి సూపర్ నుంచి చూడాలంట డోంట్ వర్రీ బీ కూల్ జరిగిందంతా మన మంచికే సిచ్యుయేషన్ అంతా బ్యాడ్ అయిపోతే మంచిదంట ఇప్పుడు ఏం జరిగిందని జస్ట్ అమ్మాయి సుబ్బారావు చూడాలనుకుంటుంది అంతే కదా లేని సుబ్బారావుని ఎక్కడి నుంచి తీసుకొస్తావరా సుబ్బారావు లేకపోవడం ఏంటి ఉన్నాడా అమ్మయ్య ఎవరు నువ్వే లేకుండా మళ్ళీ ఎందుకు ఎందుకొచ్చా నీకెక్కడ పని దొరకలేదా నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనల్లండి అంటే మీరే విషయమైనా కళతో చూస్తే గానీ నమ్మనన్నారుగా అందుకే మీ వారి మిఠాయి కొట్టి అవ్వారా స్వయంగా చూపిద్దామని వచ్చాను ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే ఈ కంటి చూపుతో చంపేయండి సరే పద చూద్దాం మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు కదా మీరింతగా చెప్పాలా ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్నే మర్చిపోదాం మీరే చూస్తారుగా అయినా ఇంకొకసారి చెబుతున్నాను ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికి తెలియడం మంచిది కాదు అలాగే నేను ఎంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా గుడ్ అయితే ఈవినింగ్ ఫోర్ ఓ పార్క్ లో కలుద్దామా మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను హలో నేను ఆలి మాడతాను ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి ఎందుకు అక్కడ మీరు మాయాతో సుబ్బారం చూడొచ్చు అలాగే ఈ ప్రోగ్రామ్ పెట్టింది మీకోసమే మిస్ అయ్యకండి నేను మీ ఇంటికి వచ్చేస్తాను ఓకే మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అనమాట అవును డాడీ ఇంకోసారి ఆలోచించమ్మా తప్పు రైటో నాకు తెలీదు ఫస్టో సెకండో నాకు అవసరం లేదు ఐ లైక్ హిమ్ ఐ లవ్ హిమ్ దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు సో రెడీగానే ఉన్నావు ఏది డ్రెస్ ది ఆన్ నో నో ఐఎమ్ వెరీ సారీ మన పెళ్ళిన పెళ్లిన డ్రస్ ఎస్ యూ ఆనందం అప్పటికీ ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదా అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది అంతే మరి మెయింటెనెన్స్ ఫ్యూచర్ లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా వైనా ఒక్కసారి మెయింటెనెన్స్ అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఏది స్ప్రే అందుకో మంచి పెళ్ళం చెప్పిన పని చెప్పినట్టుగా స్ప్రే ఎప్పుడు నాలుగు గోడల మధ్యన ఉండి ఉండి బాడీ స్ప్రే దగ్గర వచ్చావు నన్ను చూసి మెయింటెనెన్స్ ఎలా చేయాలో నేర్చుకోవే వెళ్ళి యూత్ఫుల్ గా బాడీ స్ప్రే పడతాం కంట్రీ బ్రూట్ గెట్ మీ బ్రూట్ స్ప్రే నో స్ప్రే ఆన్ మీ आहा ओहो थैंक यू रावे पार्क की रावे उससे जाली What a beauty! Mm, I love you. ఏ కుక్క బి నక్క సి పిల్లి డి బల్లి మీ నాన్న సర్ లగేజ్ ఇక్కడ పెట్టుమంటారు లగేజ్ ఇక్కడ పెట్టు దుబాయ్ గారు మీరే కదండి అవునండి మీకెలా తెలుసు సిరమ్మ గారి ఇంట్లో మీ ఫోటో చూసాను లేండి ఇంతకు మీరు ఎవరు నేను ఎవరైతే ఏం కానీ ఆ టాక్సీని పంపించేయకండి మీరు ఎక్కడికి వెళ్ళాలో ఆ నేను కదండి మీరే జూ పార్క్ వెళ్ళాలి జూ పార్క్ సిరమ్మ గారిని చూడాలి కదండి సిరి అక్కడికి ఎందుకు వెళ్ళింది మీరు మీరెళ్తే ఒక్క సిరినే కాదండి ఆమె సిరి సంపదల్ని కూడా చూడొచ్చండి ఏంటి ఆమె వెళ్తే అర్థమవుతుంది కదండీ బాబు ను ముందెక్కవయ్యా లగేజ్ లోపల పెట్టి